కలువరేకుల్లాంటి కళ్ళతోనే హావభావాలను పలికిస్తూ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన ఒకప్పటి స్టార్ హీరోయిన్ అంటే అందరం తడుముకోకుండా చెప్పేది ఎవరి గురించో కాదు, Tollywood ఇండస్ట్రీలోనే తనదైన నటనతో ముఖ్యంగా గ్లామరస్ హీరోయిన్గా మరియు పర్ఫార్మెన్స్ స్టార్ హీరోయిన్గా కూచిపూడి నృత్యం అంటే ఈ హీరోయిన్ తర్వాత ఎవరైనా అన్నట్లుగా అందరినీ అలరించిన భానుప్రియ గారు. అలాంటి స్టార్ హీరోయిన్ భానుప్రియ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఈవిడ పేరు చెప్పగానే మన కళ్ళ ముందు టక్కున కొన్ని సినిమాలు కనిపిస్తూ ఉంటాయి. అలా చూసుకున్నట్లయితే ఓ సితారా కావచ్చు, ఓ స్వర్ణకమలం కావచ్చు, ఓ స్టేట్ రౌడీ, త్రినేత్రుడు, ఖైదీ నెంబర్ 786, అన్నమయ్య, జేబు దొంగ, చక్రవర్తి, ఇలా చెప్పుకుంటూ పోతే 1980 నుంచి 90 వరకు ఇండస్ట్రీని స్టార్ హీరోయిన్గా ఒక ఊపు ఊపేసింది. వరుస సినిమా అవకాశాలతో వెనక్కి తిరిగి చూసుకోలేని బిజీగా మారిపోయి దాదాపు 10 ఏళ్ల పాటు ఇండస్ట్రీని షేక్ చేసి 100కు పైగా సినిమాల్లో నటించిన Tollywood స్టార్ హీరోయిన్. అలా కేవలం తెలుగులోనే కాదు, ఇటు తమిళ్లోను, మలయాళంలోను, బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా అలరించింది. అలాంటి భానుప్రియకు సంబంధించిన ఎన్నో విషయాలు ఈ మధ్య కాలంలో నెట్టింట్లో వెలుగులోకి వచ్చి ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆవిడ పెళ్లి చేసుకుని అమెరికాకి సెటిల్ అవ్వడం, కూతురు పుట్టిన తర్వాత భర్తతో మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుంది అని, ఆమె భర్త కూడా 2018లో హార్ట్అటాక్తో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారని, తర్వాత భానుప్రియ చాలా దీనమైన స్థితిలోకి వెళ్లిపోయింది అంటూ రకరకాల వార్తలు. అలా చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి పలు సినిమాల్లో హీరో హీరోయిన్లకి తల్లి పాత్రలు నటించిన భానుప్రియను చూసి అందరూ షాక్కి గురైన వాళ్లే. ఒకప్పుడు వెండితెర మీద స్టార్ హీరోయిన్గా కళ్లతో హావభావాలను పలికిస్తూ అర్థం చేసుకోరు అన్న డైలాగ్తో అందరినీ కట్టిపడేసిన ఆ హీరోయినేనా ఇలా అయిపోయిందేంటి అనుకున్నారు అంతా. మరి అలాంటి భానుప్రియ గారు గత కొన్నాళ్లుగా వెండితెరకి దూరమైన సంగతి మనందరికీ తెలుసు. ఎందరో స్టార్ హీరోయిన్లు తమ టైంలో స్టార్ హీరోయిన్లుగా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసి ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించి సపోర్టింగ్ యాక్ట్రెస్లుగా రాణిస్తున్నారు. అలాంటి స్టార్ హీరోయిన్స్లో ఒకరైన భానుప్రియ మాత్రం ఇప్పుడు వెండితెర మీద కనిపించట్లేదు. దానికి గల కారణం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా తన అనారోగ్యానికి సంబంధించిన విషయాన్ని వెల్లడి చేస్తూ ఓ షాకింగ్ నిజాన్ని బయటపెట్టింది. అదేంటయ్యా అంటే, భానుప్రియ గారు ప్రస్తుతానికి చెన్నైలో ఉంటున్నారు. ఆవిడ ఓ చిన్న ఇంట్లో ఉంటున్నారు. ఒకప్పుడు ఇండస్ట్రీని షేక్ చేసి హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న స్టార్ హీరోయిన్ ఇలాంటి ఇంట్లో ఉంటుందా అని అనిపించిందట. అయితే మీరు ఎందుకు సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించలేదు, పలు సినిమాల్లో నటించారు కదా, మరి ఇప్పుడు ఎందుకు సినిమాల్లో కనిపించట్లేదు అని అడగ్గా ఆవిడిచ్చిన సమాధానం ఏంటయ్యా అంటే, తాను మెమొరీ లాస్తో బాధపడుతున్నాను అని.
అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. భానుప్రియ గారు గత 2 ఏళ్లుగా మెమరీ లాస్తో బాధపడుతున్నారట. త్వరగా ఏవీ గుర్తుకు రావట్లేదట. పైగా తాను కొంతకాలం క్రితం డాన్స్ స్కూల్ పెట్టాలని అనుకున్నాను, కానీ ఈ మెమరీ లాస్తో బాధపడుతున్న తనకి ఎన్నో ఐటమ్స్ని మర్చిపోయింది. కూచిపూడి డ్యాన్స్ ప్రాణంగా బతికిన భానుప్రియ గారికి ఇప్పుడు తన కూచిపూడి డ్యాన్స్లో చాలా ఐటమ్స్ తనకి గుర్తుకు రావట్లేదట. చాలాసార్లు స్టెప్స్ అన్నీ మర్చిపోయానని, అందులోనూ ఈ మధ్య కాలంలో ఓ సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ డైలాగులు మొత్తము మర్చిపోయి అసలు ఏమీ గుర్తుకు రాక బ్లాంక్ అయిపోయాను అని తానే చెప్పుకొచ్చింది. అలా గత కొన్నాళ్లుగా మెమరీ లాస్తో బాధపడుతూ ఉన్నానని, దానికోసమని ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నాను. అందుకే ఇప్పుడు ప్రస్తుతానికి ఏ సినిమాలు కానీ ఏవీ చెయ్యట్లేదు, నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఉంటున్నాను అంటూ చెప్పుకొచ్చింది. ఇక తన కూతురు విషయాన్ని అడగ్గా తన కూతురు అభినయకి ఇప్పుడు 21 ఏళ్లొచ్చాయని, ప్రస్తుతానికి లవ్ బర్డ్ యూనివర్సిటీలో న్యాచురల్ సైన్స్ చదువుతోందని, లండన్లో ఉంది అంటూ తన కూతురు గురించి ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. పైగా కూతురుకి సినిమాలంటే ఇష్టమా, తాను ఇండస్ట్రీ వైపు తీసుకొచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే తాను పెద్దగా సినిమాలు చూడదు. నేను నటించిన సినిమాల్లో స్వర్ణకమలం, సితార అంటే చాలా ఇష్టం, అవి చూస్తూ ఉంటుంది తప్ప సినిమాల వైపు రావాలన్న ఇంట్రెస్ట్ తనకేం లేదు. తనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాన్నే నేను ఎంకరేజ్ చేస్తాను అంటూ భానుప్రియ గారు మాట్లాడిన పద్ధతి, ఆవిడ కనిపించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఒకప్పుడు వెండితెర మీద గ్లామరస్ హీరోయిన్గా, మోస్ట్ టాలెంటెడ్ యాక్ట్రెస్గా ఇండస్ట్రీని షేక్ చేసి స్టార్ హీరోస్ అయిన చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ ఇలా అందరి స్టార్ హీరోల సరసన హీరోయిన్గా నటించిన ఆ ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయినా ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఉంది అని అనిపిస్తుంది. అదండి, అలా మొత్తానికి గత కొన్నాళ్లుగా గుర్తుపట్టలేని విధంగా మెమరీ లాస్తో బాధపడుతోంది మన Tollywood ఇండస్ట్రీకి చెందిన స్టార్ హీరోయిన్. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అభిమానులందరినీ కంగారు పెట్టేస్తూ భానుప్రియ గారు త్వరగా ఈ వ్యాధి నుండి తేరుకోవాలని, మళ్లీ వెండితెర మీద సపోర్టింగ్ యాక్ట్రెస్గా తన నటనతో అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అంటూ కమెంట్స్ పెడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.